Welcome to GBN news. Racharla మండలం తెలుగుదేశం పార్టీకి భారీ షాక్. రాచర్ల మండలంలో ఈరోజు గిద్దలూరు నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి పర్యటనలో భాగంగా కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ఎమ్మెల్యే గారిని కలిసి తమ సంపూర్ణ మద్దతు తెలిపి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మా మద్దతు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పడం జరిగింది. వారందరికీ పేరు పేరునా పలకరిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరియు శాసనసభ్యులుగా అండగా ఉంటాను అని హామీ ఇచ్చిన గిద్దలూరు నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి. వారి వెంట రాచర్ల మండలం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.